మరో ఉత్తరం చూద్దామండి. రాజమండ్రి నుంచి కళ్యాణి రాస్తున్నారు. వరలక్ష్మీ వ్రతంలో ప్రధాన సంప్రదాయాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రతి వ్రతంలో సంప్రదాయం ఒకటే, దేవత పేరు మారుతుంది. మంగళగౌరీ వ్రతం అన్నా, దుర్గా వ్రతం అన్నా, కాళికా వ్రతం అన్నా, ఏ పేరు పెట్టుకున్నా అమ్మవారి పేరు వేరు, ఆ పేరు తగ్గట్టు అలంకారం వేరు కదా. ఆనవాయితీ అంతా ఒకటే. ప్రతి వ్రతంలోనూ పసుపు ఉండాలి, కుంకుమ ఉండాలి, గంధము ఉండాలి. మరి కొబ్బరికాయలు, పూలు, పండ్లు, గాజులు ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఆరాధన చేయాలి. వీటితోటి కొన్ని ఇళ్లలో దంపతులు కూర్చొని చేస్తారు, కొన్ని ఇళ్లలో ఒకరు కాదు ఐదుగురితో పెట్టి చేయిస్తారు, పదకొండు మందితోటి, ఐదుగురితోటి. అది వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. ఏదున్నా లేకున్నా దంపతులు కూర్చొనే అమ్మకు స్వామికి పూజ చేయాలి. ప్రతి వ్రతంలో అభిషేకం చేస్తాం, కొత్త వస్త్రాలు కడతాం, అలంకారాలు చేస్తాం, కథలు వింటాం. ఇది ఒక ఆనవాయితీ కదా. వ్రతం అంటే కథ వినాలి. కథలు ఎందుకోసం? ఇది వరకు ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా? ఆచరించి ఉంటే వారికి ఎలాంటి ఫలితం కలిగింది? అది చెప్తే మనం కూడా కాస్త ఉత్సాహంగా చేస్తాం కదా. మనం వ్రతం మీద మనసు పెట్టి భక్తితో, శ్రద్ధతో, ఉత్సాహంతో చెయ్యటానికి ఇదివరకు పాతకాలంలో ఈ వ్రతాన్ని ఆచరించిన వారి కథను, వారి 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 కథను, వారు పొందిన ఫలితాలను కథారూపంలో వింటాం. అదే బ్రాహ్మణుడు. మరి గణేశ పూజ, దుర్గా గౌరీ పూజ అనుకుంటున్నాం మనం, లక్ష్మీ పూజ, అన్ని పూజలు చేసి అన్ని నామాలు అయిన తర్వాత కథలు చెప్పి, కథలైన తర్వాత మళ్ళీ పూజ చేసి ప్రసాదాలు పదకొండ, పదహార, ఇరవై ఒకట, ఇరవై ఏడ, ఒక్కటేనా మీ ఇష్టం. ఇన్నే చెయ్యాలని బలవంతం లేదు. వసతి లేని వాళ్ళు అప్పు తెచ్చి చేయటం తప్పు, వసతి ఉన్నవాళ్ళు చేయకపోవటము తప్పే. శక్తి మేరకు యథావిభవంగా ప్రసాదాలు నివేదన చేసి హారతి ఇచ్చి, అప్పుడు ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి, మరి బ్రాహ్మణోత్తమునికి ఆరాధన చేసి దంపతులను పిలిచి వాళ్ళను కూడా ఈ దంపతులు ఆ దంపతులకు ఆరాధన చేయాలి. అక్కడనేమో మనకు ఎదురుగా ఉంది లక్ష్మీనారాయణులు దేవతామూర్తులు, ఇక్కడ మన పురోహితులు గురువుగారే లక్ష్మీనారాయణుడు దంపతులు, వారిని పూజించి తర్వాత ముత్తైదువులకు మన శక్తి కొద్దీ మరి చీరల, బ్లౌజ్ పీసుల, బట్టల ఏమిటో అవన్నీ వారికి పెట్టి వారికి బ్రాహ్మణోత్తములకు భోజనము పెట్టి వారి అనుమతితో తాము భోజనం చేసి సాయంత్రం దాకా పగలు నిద్రపోకూడదు. వ్రతం చేసిన వారు ఏ వ్రతమైనా సరే పగలు నిద్రపోకూడదు. మిగిలిన పగలంతా అమ్మవారి కథలతో స్వామివారి కథలతో వింటూ కాలం గడపాలి. తమకే వచ్చు చెబుతూ కాలం గడపాలి. కథలు చెప్పేవారు లేరు, భజన చేయండి. లక్ష్మీనారాయణ భజన, అమ్మవారి భజన, ఇలా భజనతో కథలతో స్మరణతో పొద్దుపుచ్చాలి. మళ్ళీ రాత్రి కాగానే, సాయంత్రం కాగానే మళ్ళీ దీపం పెట్టి పునఃపూజ అంటాం కదా, ఆరాధన చేసి ప్రసాదం ఏదో లఘువుగా అరింపు చేసి హారతిచ్చి అప్పుడు సాయంకాలం వీళ్ళు భోజనం చేస్తారు, రాత్రికి పడుకుంటారు. ఇది సంగ్రహంగా varalakshmi vratha vidhanam.
ధర్మ.